నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం మరియు కార్తీక వనభోజన మహోత్సవం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడిగా డాక్టర్ మన్నెం సతీష్, ప్రధాన కార్యదర్శిగా కొండ మాధవయ్య, కోశాధికారిగా వార్త రాజేంద్ర ప్రసాద్, సంయుక్త కార్యదర్శిగా పులి సురేష్ సహా 23 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. సభ్యులను శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవాంగ సోదరులకు అవసరం ఉన్న ప్రతిసారి ఎమ్మెల్యే కార్యాలయం అండగా ఉంటుందని పేర్కొన్నారు. అధ్యక్షుడు డాక్టర్ మన్నెం సతీష్ మాట్లాడుతూ ఈ వేడుకలో పాల్గొన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మరియు వేలాది దేవాంగ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. చిన్నారుల నృత్యాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, అచ్యుత్ రెడ్డి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, వేమిరెడ్డి సురేందర్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్ మన్నెం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. ఈరోజు వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత నరసింహకొండలో నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘానికి సంబంధించి కార్తీక వనభోజన కార్యక్రమము, అదేవిధంగా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగినది. ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమంలో వేలాదిగా నెల్లూరు జిల్లా నుంచి అనేక మంది దేవాంగ ఆత్మీయులు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా పూర్తి చేయగలిగాము. ఈ కార్యక్రమానికి అతిథులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు, అదేవిధంగా రాజకీయ నాయకులు తరలి రావడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని ఇంతగా విజయవంతం చేశారు. సుమారుగా 5000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you very
అందరికీ నమస్కారం. నా పేరు చప్రం మల్లికార్జునరావు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సహాయ కార్యదర్శిని. ఈ రోజు మా నెల్లూరు జిల్లాలో, నెల్లూరు జిల్లా మొత్తంగా దేవాంగులు అందరూ కలిసి పెద్ద పండగ చేశాం ఇక్కడ. ఇదే కార్తీక మాసం వనభోజనాలు సంవత్సరం సంవత్సరం మించినట్టుగా చేస్తున్నాము. ఈసారి జిల్లా నలుమూలల నుంచి అనుకున్న దాని మీద ఇంకా ఎక్కువగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మమ్మల్ని ఎంతో ఆనందపరిచారు. అందరికీ పేరు పేరున, నెల్లూరు జిల్లా దేవాంగ వాసులకి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ, ఇలాగే పై సంవత్సరం ఇంకా గొప్ప స్థాయిలో చేస్తామని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యవర్గానికి ట్రెజరర్ గా ఎన్నుకున్నారు. అందుకు అందరికి ధన్యవాదాలు. ఈ రోజు కొత్తగా నూతన కార్యవర్గము మరియు కార్తీక వనభోజన మహోత్సవం ఇక్కడ వేదగిరి నరసింహ కొండపైన జరిగింది. ఈ కార్యక్రమం కోసంగా వేలాది మందిగా మన గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి అందరూ మన దేవాంగులందరూ వచ్చి కలిసి వచ్చి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేశారు. అందరికీ నా పాదాభివందనాలు. Thank you very much.
Narasimhakonda మీద ఈరోజు జరిగిన ఆ దేవాంగ కార్తీక భోజనాల కార్యక్రమం పోయినసారి జరిగింది, అదొక రకంగా జరిగేది. కానీ ఇప్పుడు మాత్రం ఎంత వైభవంగా జరిగిందో, ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నారో అన్నీ మేము విన్నాము. ఎంత బాగా అనుకుంటుంటారంటే వచ్చిన జనాలు ఎప్పుడా ఇలాగా కలిసేది మనం 5,000 మంది ఏ రోజు కలవగలం, ఏ రోజు కలవలేము. ఎప్పుడో ఏదో ప్రోగ్రాంలకు వస్తాం పోతా ఉంటాం అలాగే. కానీ ఇలాంటి ప్రోగ్రాం ఆ సంవత్సరానికి ఒకసారైనా చాలా బాగా చేస్తున్నారు, ఇలాగే చేయాలని కోరుకుంటున్నామని ప్రతి ఒక్కరి నోట వచ్చే మాట ఇది.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పాదాల చెంత ఈరోజు వేలాదిగా దేవాంగ సభ్యులు ప్రతి ఒక్క కుటుంబం నుంచి వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. ఈ దేవాంగ సంఘం తరఫున ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. నెల్లూరు జిల్లా దేవాంగ సంఘం చేయు అనేక కార్యక్రమాలు విజయవంతంగా జనాల్లోకి వెళ్తున్నాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా హెల్త్ స్కీమ్స్ చేస్తున్నారు. అంటే జనాల ఆరోగ్యం గురించి, ప్లస్ వాళ్ళ అభివృద్ధి సంక్షేమం గురించి, ఎవరన్నా పేద విద్యార్థులు ఉంటే వాళ్ళకి ఆర్థిక సహాయము, తర్వాత విద్యార్థులు బాగా చదువు రాణిస్తా ఉండి పేద విద్యార్థులు ఎవరన్నా ఉన్నా బాగా విద్యార్థులు బాగా అభివృద్ధిలోకి వచ్చేదాన్ని మంచి మార్కులతో పాస్ అవుతున్నా వాళ్ళకి ఏంటంటే విద్యా పురస్కారాల పేరిట వాళ్ళ ప్రోత్సహించి వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళని అనేక రంగాలలో ప్రోత్సహించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.